జిఎస్టి స్లాబ్ మార్పుతో వ్యాపార వర్గాలకు, ఇటు వినియోగదారులకు ఎంతో లబ్ధి చేకూరుతోందని మున్సిపల్ కమిషనర్ దివాకర్ రెడ్డి తెలిపారు. జిఎస్టి తగ్గింపుపై రాయదుర్గం పట్టణంలోని తేర్ బజార్, లక్ష్మీ బజార్ సహా వివిధ ప్రాంతాల్లో వినియోగదారులకు సోమవారం సాయంత్రం అవగాహన కల్పించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మధ్యతరగతి ప్రజల కోసం జిఎస్టి స్లాబ్ కుదించిందని వివరించారు. వస్తువులు కొనుగోలు చేసే సమయాల్లో జిఎస్టి గురించి అడిగి మరీ తెలుసుకుని వస్తువులు కొనుగోలు చేయాలని సూచించారు. తెలియని వారికి సైతం వివరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
అంటే మీకు ఎంత? మీన్స్ 8,800 రూపాయలు కట్టాలి ఇప్పుడు 10,000. ఇంతకుముందు 10,000 కట్టేది. సో అట్లా చాలా ఈ జిఎస్టి స్లాబ్స్ తగ్గించడం వలన, మరి ఈవెన్ మీరు ఇంట్లో కొనే కూరగాయల దగ్గర నుంచి నాటు కూరగాయలు, నిత్యావసర ధరలు, వాటన్నింటిలో కూడా తగ్గించారనమాట. సో దాని గురించి మీకు ఒకసారి చెప్పాలనేది ఈ ప్రోగ్రామ్ ఉద్దేశం. మిగిలిన తెలియని వాళ్ళతో మీరు మాట్లాడుకున్నప్పుడు కూడా చెప్పండి అందరికీ మంచిగా, సరేనా? ఏం కొంటావు మరి?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.